ఇమ్రాన్ అన్న మీద కేసు బుక్ అయిందట, అదే విషయం చెప్తున్నాడు. ఏ ప్రొడ్యూసర్ తనను సినిమా కోసం తిప్పించుకున్నాడో, ఎవరెవరు ఎలా సతాయించారో, తన సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుద్దో, సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది మోసగాళ్లున్నారో ఒక్కొక్క విషయం గురించి ఇమ్రాన్ అన్న ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ గురించి చెప్పాడు, వినండి.
నేను హిట్ పక్కా కొడతా గాయస్, మీ అందరు సపోర్ట్ ఉండాలా, మీ అందరు కొంచెం. అంటే యాక్చువల్లీ నేను సినిమా తీద్దాం అనుకో కాన్సెప్ట్లో ఉండే, కరెక్ట్ సినిమాకి సిక్స్ డేస్ ఉంది స్టార్ట్ చేయడానికంటే నా అకౌంట్లు అన్నీ ఫ్రీజ్ అయినాయి, నా మీద కేసు పడ్డది. అప్పటికి నాకు రక్తం కన్నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఈ నాకు ఈ కేసు అయినప్పుడు నేను చాలా లాస్ అయినా, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది. దీని తర్వాత నాకు సినిమా గురించి వాళ్ళ వీళ్ళ దగ్గర ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ అని నా స్టోరీ ప్రతి ఒక్కరికి నచ్చింది, ప్రతి ఒక్కరికి. నేను ఇప్పుడు దాకా ఎంతమందికి చెప్పినా అంతమందికి నచ్చింది. కానీ తిప్పించుకుంటారు. ఓకే, నాకేందంటే పర్ డే నేను ఇంతమందికి నేను వర్క్ చేయాలా, నా యూట్యూబ్ ఛానల్ ఇంతమంది నా చేతిలో ఇంతమంది ఉన్నారు, నేను నేను ఉంటేనే ఆ పనులు అనేది అవుతాయి. కొంతమంది ప్రొడ్యూసర్లు సతాయించారు నాకు మస్తు, ఇటు అటు ఇటు అయి వదిలేసినా నేను. కానీ ఇప్పుడు ఒక అన్న అనేది నాకు కలిసిండు, అన్న ప్రొడ్యూస్ చేస్తా అంటుండు. సో ఈ కొన్ని రోజుల్లో రివీల్ చేస్తా, వీలైతే ఒక వన్ మంత్లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అందుకే నేను బాయ్స్ ఛానల్ కూడా చేస్తలేను.